బీజేపీ పార్టీ తరఫు నుంచి వచ్చిన నరసింహ గారిని వేదిక అలంకరించారు. అలాగే నన్నవరం నుంచి వీరేష్, నీలకంఠ నిలబడుతుంది, అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. టిఎన్ఎస్
ఐదు లక్షలు సాఫ్ట్వేర్ ద్వారా.
జగన్మోహన్ గారికి భారీ మెజార్టీ గెలిపించుకోవాలి. ఆయన గెలిస్తేనే మన ఎమ్మిగనూరు అభివృద్ధి అవుతుంది. అలాగే మన ఎమ్మిగనూరులో టీడీపీ గెలిస్తే పైన ఖచ్చితంగా గవర్నమెంట్ ఒక సెంటిమెంట్ ఉంది. కాబట్టి మనమందరూ ఏ గారు గెలిచి జగన్ గారు గెలిపించుకోవాలని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై.
ఆ పదంలోనే ఉంది మన భవిష్యత్తు. మీరు చూస్తే భారతదేశంలోనే యువశక్తి ఎంతమందికి తెలుసో తెలీదో కానీ అత్యంత యవ్వనం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఈ మధ్యలో ఉండేటువంటి యువకులు ప్రపంచంలోనే అధికంగా ఉన్నదంటే అది మన భారతదేశంలోనే. ఈరోజు భారతదేశం చాలా గొప్ప శక్తిగా ఎదగబోతోందని చెప్పి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అదే రకంగా మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సందర్భాల్లో తెలియజేశాడు ఈ విషయాన్ని. మీరందరూ గమనిస్తే నేను నా తండ్రి గారి మరణం స్వర్గస్థు స్వర్గస్థులైన తర్వాత నేను ఎమ్మిగనూరులో కాలు పెట్టినప్పటికీ నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. ఆ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మొన్న నేను చేసుకున్న పుట్టినరోజుతో నలభై ఒక్క సంవత్సరాలు, అంటే నలభై ఏళ్ళు దాటిపోయి ఇప్పుడు నేను యూత్ కాదు, ఇక ఫార్టీ తర్వాత పెద్ద మనుషులకు వచ్చేసాను నేను కూడా. కానీ రాజకీయాల్లో ఏం చెప్తారంటే యాభై సంవత్సరాలైనా యూతే అంటారు, అది ఆశ్చర్యం. కానీ ఇక్కడ చూస్తే మీరు గమ్మత్తు, మనం ఉన్నటువంటి యువకులు ఈ దేశంలోనే కాదు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల రాష్ట్ర విభజన తర్వాత అనేక మందికి ఉపాధి అవకాశాలు రావాలంటే ఒక విజన్ ఉన్న నాయకుడు ఈ రాష్ట్రానికి కావాలని చాలా నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని చంద్రబాబు నాయుడు గారిని తొలిసారి ముఖ్యమంత్రిని మనం చేసుకున్నాం. చేసుకున్న వ్యక్తి ఏం చేశాడు? ఐదేళ్ళు ఊరుకున్నాడా? ఒక కియా పరిశ్రమ వచ్చిందంటే ఈరోజు సామాన్యమైన విషయం కాదు. ఈరోజు దేశ జీడిపిలోనే, రాష్ట్ర జీడిపిలోనే అత్యంత ముఖ్యమైన పాత్ర కియా పరిశ్రమ పోషించడం జరిగింది. ఎందుకంటే దానివల్ల వచ్చే ఆదాయం అంటే biggest F D I, foreign disinvestment ఏదైనా వచ్చిందంటే అది కియా పరిశ్రమ. ఆ పరిశ్రమ అనేది ఊరికే రావు.
పరిశ్రమలు వచ్చాయంటే ఆ ప్రాంతంలో ఉన్న నాయకత్వం మీద ఒక నమ్మకం ఉండాలా. అదే విధంగా అక్కడ ఏ ఇబ్బందులు కలగకుండా వాళ్లకు వేల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం కానీ అన్ని రకాలుగా సహకరిస్తే తప్ప ఇటువంటి పెద్ద పెద్ద పరిశ్రమలు రాష్ట్రంలో వచ్చేటువంటి పరిస్థితే ఉండదు. నేను ఎందుకు చెప్తున్నా ఈ మాటని పదిసార్లు అంటే, ఎక్కడో పక్క రాష్ట్రానికి తీసుకుపోవాలని, ఆఖరికి నరేంద్ర మోడీ గారు గుజరాత్కు రావాలన్నా పోరాడి ఇక్కడ ఉన్నటువంటి మన రాష్ట్రంలో ఆ పరిశ్రమను తేవడం, అదే రకంగా ప్రతి జోన్ని కూడా ఇటు ఎమ్మిగనూరే కాదు, కర్నూలు జిల్లానే కాదు, రాయలసీమని యూనిట్ గా తీసుకొని చంద్రబాబు గారు ఒక ప్రత్యేకమైన హబ్బులుగా తయారు చేసి ప్రతి ఒక్కరికి ఏ ప్రాంతంలో ఉండే వనరులను బట్టి ఆ ప్రాంతంలో ఎక్కడ ఏమి చేయాలని ఉపాధి అవకాశాలు కల్పించడానికి ముందుకు పోవడం జరిగింది. కానీ దురదృష్టం ఏమంటే మనం ఈరోజు డబ్బుల సంచులతో కొనాలని చెప్పి తమలో ఉన్నారు. ఎమ్మిగనూరుని, మా యువతని, మా పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కొనడం అనేది అది జరిగే పనే కాదు. ఇది ఇది ఈ పార్టీ నా తండ్రి గారు ఏ ముహూర్తాన్ని నిర్ణయించారో విశ్వవిఖ్యాత సారథి నందమూరి తారక రామారావు గారు ఒక గొప్ప ముహూర్తాన పెట్టినటువంటి పార్టీ. ఇట్లాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీని కొంటాము కొంటామని చెప్పే వాళ్ళని కొన్ని వేల మంది వచ్చినారు పోయినారు తప్ప తెలుగుదేశం పార్టీని ఎమ్మిగనూరు గడ్డ మీద నుంచి తొలగించడం ఎవరి తరం కాదు, ఎవరి వల్ల కాదు, అది జరిగే పనే కాదు. నాకు తెలుసుకోవాలి, మళ్ళీ మన అసెంబ్లీలో ముఖ్యమంత్రిగానే చంద్రబాబు నాయుడు గారు కాలు పెడతారని శపథం చేశాడు ఆ రోజు. ఆ శపథాన్ని ఎమ్మిగనూరు గడ్డ మీద నుంచి చరిత్ర చెప్పిన నిజం. తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరులో గెలిచిన తర్వాత రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అవ్వడం ఖాయం. ఇది చరిత్ర చెప్పిన నిజం. రేపు డబ్బుల సంచులు వచ్చినా, తులం బంగారం ఇచ్చినా, వందల కోట్లు దోపిడీ చేసిన డబ్బులు ఖర్చు పెట్టిన సైకిల్ని, బీజేపీని, జనసేనను ఆపడం, ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థులు ఆపడం అనేది ఎవరి తరం కాదనే విధంగా మీరందరూ కూడా ఒక కసితో.